ముఖ్యంగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మరి నిజంగా దుబ్బాక నియోజకవర్గం గత ఎన్నో సంవత్సరాల నుంచి వెనుకబడ్డది వాస్తవం. మరి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మరి గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మరి సరి అయిన నిధులు రాలేదు. ఇది జగమెరిగిన సత్యం. మరి మొన్నటికి మొన్న నియోజకవర్గానికి సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన ఇష్యూస్ మీద నేను అసెంబ్లీలో కూడా ప్రస్తావన చేయడం జరిగింది. ముఖ్యంగా దుబ్బాక అంటేనే మరి ఒక మూడు ముక్కలాట, ముఖ్యంగా చెప్పాలంటే ఒక తీన్ పత్తా లెక్కున్నది మాది. ఒక రెవెన్యూ డివిజన్ లేక నానా అవస్థలు పడుతున్నాం. మరి ఒక చేగుంట, నార్సింగ్ మెదక్ జిల్లాలు ఉంటుంది. దానికి సంబంధించిన ఆర్డీఓ, ఒక ఆర్డీఓనేమో తూఫాన్లు ఉంటాడు, ఒక ఆర్డీఓనేమో రామాయంపేట ఉంటాడు, ఇంకొక ఆయనేమో మెదక్లు ఉంటాడు. ఎస్సీలు ఒక జాల, డీలు ఒక జాల, పంచాయతీరాజ్ ఒక జాల, నియోజకవర్గం ఒక జాల. నియోజకవర్గంలో కూడా మండలంలో కూడా మూడు ముక్కలు. ఒక నియోజకవర్గంలో నార్సింగ్ ఏమో దుబ్బాకలు ఉంటుంది, మరి దాని గ్రామాలేమో మెదక్లో వస్తాయి. మాకున్నాయి నాలుగే గ్రామాలు, మరి దానికో మండలం, దాంట్లో కూడా రెండు ముక్కలు. చేగుంట కూడా అదే పరిస్థితి. మెదక్లోనేమో నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో నాలుగు గ్రామాలు ఉంటాయి చేగుంట మండలంలో, మిగతా గ్రామాలేమో దుబ్బాక నియోజకవర్గంలో ఉంటాయి, అవి చేగుంటలు ఉంటాయి. అంటే ఇట్లా చూసుకుంటూ పోతే మళ్ళీ పోతే అటు పోతే రాయపోలు, రాయపోలుకి వచ్చేమో ఆర్డీఓ పోతే గజ్వేల్కి వస్తాడు, పోలీస్ స్టేషన్ ఏమో మళ్ళీ బేగంపేట పోలీస్ స్టేషన్ గజ్వేల్కి పోతుంది. మళ్ళీ ఇటు సైడ్ వస్తే మన మిడిదొడ్డి కానీ తోట కానీ దుబ్బాక కానీ ఈడ కూడా ఆర్డీఓ ఉండడు, ఓ డిఎస్పీ ఉండడు, ఆర్డీఓ వచ్చి సిద్దిపేట. ఇట్లా చూస్తే మొత్తం నియోజకవర్గంలో చెల్లా చెదురుగున్న నియోజకవర్గం అసలు రాష్ట్రం లేదని ఉన్నది అంటే అది మొట్టమొదటి స్థానం ఉన్నది దుబ్బాకనే. మరి మొన్న చాలా ప్రస్తావన చేయడం జరిగింది. మాకు మల్లన్న సాగర్ అనేది మా నెత్తి మీద మరి కుండ, కానీ మా కింద నీళ్ళు దొరకాయి. దీపం కింద ఎట్లయితే చీకటి ఉంటుందో ఇలా మా పరిస్థితి కూడా అట్లే ఉంటుంది. మల్లన్న సాగర్ మా దాంట్లో ఉంటుంది, కానీ మాకు నీళ్ళు రావు. మా దగ్గరికి వెళ్ళిపోయే కాలువలేమో వేరే నియోజకవర్గాలు వేరే జిల్లాలకు పోతే హైదరాబాద్కు సాగునీరు పోతుంది, మాకు నీళ్ళు రావు. ఇక్కడ పంప్ హౌజులు మా దగ్గరనే ఉంటుంది, ల్యాండ్ అక్విజిషన్ మా దగ్గరనే ఉంటుంది, మరి ముంపు గ్రామాల బాధ్యతలు కూడా మా దగ్గరనే ఉంటుంది, మాకు నీళ్ళు రావు. ఇవన్నీ ఇష్యూస్ మీద కూడా మొన్న మేము అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. మరి ఇవన్నీ చాలా విషయాలు చాలా ప్రభుత్వానికి తెలియదు, తెలియని విషయాలు ఇంకెన్నో ఉన్నాయి.
మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా నేను డైరెక్ట్ కూర్చొని 1-to-1 ఒక అర్ధగంట సేపు కూర్చొని సమస్యలన్నిటి మీద కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన సానుకూలంగా స్పందించిండు. ఖచ్చితంగా నియోజకవర్గంలో నేను మీకు ఏం కావాలనో మరి నేను నిధులు కానీ ఇంకేదైనా డెవలప్మెంట్కి సంబంధించిన ఇష్యూస్ మీద వస్తే ఖచ్చితంగా ఇస్తాను మాట ఇచ్చిండు. మరి ఇప్పటికిప్పటికైతే మరి స్కిల్ యూనివర్సిటీ అని ఒకటి, ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ మీద, ఎడ్యుకేషన్ మీద కూడా రెండు కొత్తగా స్కీమ్లు వచ్చినాయి. మరి దాంట్లో నాకు రెండు కావాలంటే మరి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. మరి సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా ఆదేశాలు కూడా, కలెక్టర్ ఆఫీస్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ కోసం కూడా మరి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. నాకు ఒక 25 ఎకరాలేమో స్కిల్ యూనివర్సిటీకి, ఒక 20 ఎకరాలేమో మరి ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్కు దాదాపు ఒక ఇంచుమించు ఒక 50 ఎకరాల ల్యాండ్ మరి అవసరం పడుతున్నది. మరి దానికోసం ఈరోజు మరి ఆర్డీఓ తోటి, ఎంఆర్ఓ తోటి, కలెక్టర్ గారితో మాట్లాడి మరి దుబ్బాక పరిసర ప్రాంతాలనే కావాలి, దుబ్బాక శివార్లనే కావాలని మరి దుబ్బాక గ్రామానికి సంబంధించిన 4-5 సర్వే నెంబర్లు కూడా చూడడం జరిగింది, అసైన్మెంట్ ల్యాండ్. మరి దాన్ని కూడా పరిశీలించినాం. మరి మా గ్రామ సమీక్షంలో మా అందరు కూడా మరి ఆ ఏరియా అయితే బాగుంటుందని చెప్పి మరి గ్రామస్తులు కూడా అందరు రికమెండేషన్ చేస్తున్నారు. మరి అది త్వరలోనే మరి దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ నోటీస్ ఇచ్చి మరి ఆ ప్రాంతంలో మరి రిలేటెడ్ అండ్ స్కిల్ యూనివర్సిటీ సంబంధించిన కట్టాలని చెప్పి ఒక ప్రతిపాదన. మరి దీన్ని మాకు మాట ఇచ్చి శాంక్షన్ చేసినందుకు మా దుబ్బాక నియోజకవర్గం తరపున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము వాళ్ళ పని చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం. దుబ్బాక నియోజకవర్గం అంటే ఎవరు ప్రాంతానికి అభివృద్ధి చేసినా, ఏ పార్టీ అయినా ఎవరైనా మరి గుర్తుపెట్టుకొని కూడా చేస్తాం. ఇంకా కూడా దుబ్బాక రింగ్ రోడ్ రావాలి. మరి ఔషిపురం నుంచి దుబ్బాక నుంచి లచ్చపేట వరకు మరి ఒక 35 కోట్లతో ప్రతిపాదన ఇచ్చిన దానికి కూడా మరి అది HAM హమ్ స్కీమ్ కింద శాంక్షన్ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. మరి ఇవి కాకుండా ఇంకో 200 కోట్లకు మరి నియోజకవర్గంలో అన్ని మండలాలకు సంబంధించిన పంచాయతీ రోడ్లు, R&B రోడ్లకు సంబంధించిన మరి నేను గతంలో 2 నెలల క్రితమే అవి కూడా ఇస్తే అవి కూడా హమ్ స్కీమ్లా పెట్టి అవి కూడా శాంక్షన్ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఒకటి హబ్షిపూర్ నుంచి ఇమీడియట్లీ ఇది స్టార్ట్ చేసుకోమని చెప్పి కూడా గౌరవ మన R&B minister గారు కూడా ఆదేశాలు జారీ చేసిండు. హబ్షిపూర్ నుంచి దుబ్బాకకు డబుల్ రోడ్డు, ఇప్పుడు ఉన్నది డబుల్ రోడ్ చేసి మధ్యలో సెంట్రల్ లైటింగ్ లచ్చపేట వరకు కూడా కట్ట కిందకెళ్ళి కూడా మరి ఇది కూడా ప్రతిపాదన చేయడం జరిగింది. దీంతో పాటు మరి ముఖ్యంగా రోడ్లు ఒకటే కాదు, మాకు రింగ్ రోడ్ కూడా కావాలి. ఇరిగేషన్ సంబంధించిన మెయిన్ కాలువలు అనేది అవుకున్నాం. గ్రామాలలో నీళ్లు రాక చెర్లు నింపుకోవాలి, కుంటలు నింపుకోవాలి. మాకు పిల్ల కాలువలు మరి సబ్ కెనాల్స్ కూడా కావాలంటే సబ్ కెనాల్స్ మీద ఆయనే స్వయంగా నేను రివ్యూ పెడతా అని చెప్పి మాకు మాట ఇచ్చిండు. మరి ఆ అంచెలంచెలుగా ఈ 2-3 మాసాలలో ఒకటి తర్వాత ఒకటి ఇవన్నిటి మీద కూడా నేను డిపార్ట్మెంట్ వైజ్గా రివ్యూలు పెట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి మీ అందరి సహకార మా నియోజకవర్గ మా రైతుల సహాయ సహకారాలతోటి, మా దుబ్బాక పట్టణ మున్సిపల్లో ఉన్న మరి ప్రజల సహాయ సహకారాలతోటి మరి ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకుంటున్నాం. నేను ఒక్కడిని చేస్తే కాదు, మీరు కూడా రావాలి, ముందుకొచ్చి మరి అన్నిట్లలో పార్టిసిపేట్ కావాలి, పాజిటివ్గా థింక్ చేయాలి. దీనిలో మళ్ళా ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు అని చెప్పి పుల్లలు పెడితే మరి చెడిపోతుంది. మనం ఇప్పటికే వెనుకబడ్డాం. గతంలో మరి బై ఎలక్షన్లో అప్పుడు బీజేపీ ఎమ్మెల్యే వచ్చి ఒక 3 సంవత్సరాలు లాస్ అయిపోయినాం. మరి ఇప్పుడేమో ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది, ఇప్పుడేమో నేనేమో బీఆర్ఎస్ నుంచి గెలిచిన, ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి దయచేసి పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోసం ముందుకు వస్తే నేను ఖచ్చితంగా ఎవరి దగ్గరికైనా పోతా, ఏదైనా అభివృద్ధి చేసుకొని వస్తా. మరి నిజంగా కూడా ఇవాళ మరి మనకు ఈ ప్రాంతం అభివృద్ధికి ముఖ్యం కాబట్టి మరి ఇన్ని నిధులు, చాలా నిధులు కావాలి మనకు. ఈ జిల్లాలోనే పూర్తిగా వెనుకబడ్డది దుబ్బాక. మరి దీని తర్వాత రెవెన్యూ డివిజన్ కూడా చేసుకోవాలి. రెవెన్యూ డివిజన్ అయినట్టయితే ఈ పక్కన పొంటి మండలాలకు, పక్క పొంటి జిల్లాలకు, పక్క నియోజకవర్గాలకు సంబంధించిన గ్రామాలు ఏదైతున్నాయో అన్నీ కూడా దుబ్బాకలో ఒక హబ్బు లెక్క మరి అభివృద్ధి చేసుకోవచ్చు. రెవెన్యూ డివిజన్ అనేది చాలా కీలకమైనది. ఒక రెవెన్యూ డివిజన్ వస్తే దాంతో కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా మరి సెంట్రలైజ్ అవుతాయి, ఒకే కూర్చొని పనులు చేసుకోవచ్చు. ఒకసారి రివ్యూ పెట్టుకుంటే అందరు కూడా దుబ్బాకలో కూర్చుంటే అందరు అధికారులు, అందరు ఆర్డీఓలు వస్తారు, ఎంఆర్ఓలు వస్తారు, డిఎస్పీలు, పోలీస్ వ్యవస్థ కానీ, పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ, ఆర్అండ్బి వ్యవస్థ కానీ, ఎడ్యుకేషన్ వ్యవస్థ కానీ, ఎలక్ట్రిసిటీ వ్యవస్థ కానీ ఒక హబ్బు కింద ఉంటుంది. అభివృద్ధికి చాలా దోహదపడుతుంది. ప్రతి అంశం ఇప్పుడు అన్ని వేరే వేరే నియోజకవర్గాల నుంచి, వేరే వేరే జిల్లాల నుంచి మరి ప్రాతినిధ్యం వహించిన అధికారులు మరి ఇక్కడ పనిచేయలేకపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది. మా నియోజకవర్గ పనులకు బెంగ ఉన్నది వాస్తవం. మరి అభివృద్ధికి దూరం అవుతున్నాం. మరి ఇక్కడ మొన్న గెలిచిందేమో మరి అధికారం ప్రతిపక్షంలో ఉన్నాం మనం, అభివృద్ధి అవుతుందో కాదో అన్నారు. ఖచ్చితంగా నిలదీద్దాం, కొట్లాడదాం ప్రభుత్వంతో, ఎక్కడికైనా పోదాం, ఏ ధర్నాకైనా సిద్ధం, రాత్రి వాళ్ళు కష్టపడదాం. మరి దీనిలో అందరూ కూడా సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.